హాయ్ అండి. దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని నేను ఎలా అలంకరించానో ఈ కలసానికి మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. నేను 9 రోజులు అమ్మ పూజ అయితే చేసుకుంటాను. చాలా సింపుల్గా నేనైతే అమ్మవారిని అలంకరించానండి. అది ఎలా అన్నది ఈ వీడియోలో చూడండి. చక్కగా ఒక ప్లేట్ తీసుకున్నాను, దాంట్లో ఒక బిందె తీసానండి. ఆ బిందెలో నేను బియ్యం అయితే పోసాను. ఎందుకంటే కలసం మనం ప్లేట్లో వేసి బియ్యం వేసి పెడతాం కదండి. ఇక్కడ నేను ఈ కలసం కింద బిందె పెడుతున్నాను కాబట్టి బిందెలో బియ్యం అయితే వేశానండి. అలానే కలసానికి నీళ్ళు గంగా గోదావరిని తలుసుకుని కాస్త పసుపు కుంకుమ వేసి మనం మామిడి కొమ్మ పెట్టి మనం ఇక్కడ ఇలా కొబ్బరికాయ పెట్టి కలసం అయితే రెడీ అయింది కదండి. ఈ కలసానికి కాస్త చీరని కట్టి నేను ఆ కలసానికి పైన ఒక బ్లౌజ్ పీసుని త్రికోణం ఆకారంలో మడత పెట్టి మనం ఇక్కడ కలసానికి అయితే పెట్టడం జరుగుతుందండి. చూసారు కదా, ఇలా ఇంతవరకు అమ్మవారికి చీర అయితే కట్టేశానండి. అమ్మవారి ప్రతిమని నేను ఇలా కడుతా అంటే నాకు ఇక్కడ అమ్మవారు నా దగ్గరే ఉన్న భావన నాకు రావటానికి నేను ఇలా రెడీ చేసుకుంటానండి. ఇది చాలాసార్లు వీడియోలో ఉందండి. నేను ఇక వీడియో సమయం లేక నేను కట్టడం చూపించలేదు. ఈరోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి అంటే మనకి అంతా వైటు పువ్వులతో అలంకరిస్తారండి. మనం ఇక్కడ చీర అది మార్చం కాబట్టి పువ్వులు మాత్రమే నేను అలంకరణ అయితే చేశానండి. అలానే ప్రసాదం నేను పాలన్నం అయితే పెట్టానండి. అయితే నేను ప్రసాదం పెట్టినప్పుడు ఎప్పుడు కూడా వీడియో తీయను, పూజ మాత్రమే తీస్తానండి. చూసారు కదా, అమ్మవారిని ఇలా అలంకరించుకున్నాను. చక్కగా ఆ కలసం కదలకుండా 9 రోజులు నేను ఇలా పూజ అయితే చేసుకుంటానండి. సింపుల్గా నాకు ఉన్నంతలోనే మా తోటలో పూసిన పువ్వులు కాయలతో అలంకరించుకున్నాను. ఇక్కడ ఆర్భాటంగా కూడా ఏమీ చేయలేదండి. చూసారు కదా, కుంకుమ పూజ చేసుకుంటాను, అర్చన చేసుకుంటానండి. 108 మంత్రాలతో దుర్గని పూజించుకుని నేను అమ్మవారికి ఉదయం సాయంకాలం పళ్ళుతో నేను పలహారం పెట్టి మధ్యాహ్నం భోజనంగా అన్నప్రసాదం ఏదో ఒకటి చేస్తూ ఉంటానండి. ఇలా నేను చాలా సింపుల్గా చేసుకుంటానండి. 9 రోజులు చక్కగా అమ్మవారు మా ఇంట్లో కూర్చోబెట్టి చక్కగా ఆవిడికి సేవలు చేసుకున్నట్టుగా భావన చేసుకుని నేను పూజ అయితే చేసుకుంటానండి. చూసారు కదా, ఇక్కడ నేను ప్రతిరోజు ఉదయం సాయంకాలం కుంకుమార్చన అయితే చేస్తానండి. చూసారా, ఇంత సింపుల్గా అమ్మవారి పూజ చేసుకోండి. ఒకవేళ మీరు చేసుకోలేని పరిస్థితిలో ఉన్నవారు ఉదయం సాయంకాలం దుర్గాదేవి గుడికి వెళ్ళి కాసేపు సంధ్యా సమయంలో ఒక అరగంట సేపు అమ్మవారి గుడిలో కూర్చొని మీ కష్ట సుఖాల్ని చెప్పి అక్కడ ప్రశాంతంగా ఒక అరగంట ఉండండి. నేనైతే ఇదివరకు అలానే చేసేదానండి. ఈ 5 సంవత్సరాల నుంచి మాత్రం అమ్మని ఇంట్లోనే కొలువు చేసుకుంటున్నాను. ఇక్కడ మాకు రాజరాజేశ్వరి గుడి అండి. రంగులు కూడా వేస్తున్నారు మన వాళ్ళు, ఇంకా ఇవాళకి పూర్తవుతుంది. చక్కగా అరటి గెలలతో మాకు ఇలా అలంకరించారు. మాకు ఇక్కడ పంట పండేది అరటి చెట్లు కాబట్టి చెట్లతో సహా ఇక్కడ అలంకరించారండి. మాకు ఇది మెయిన్ రోడ్డు కావటంతో చాలా వైభవంగా చేసేవారు. ఇప్పుడు ఇది రోడ్డు పడిపోవటంతో మాకు ఇక్కడ చోటైతే లేదండి. మాకంతా కూడా ఆ నీడలోనే ఎంతమంది వెళ్ళినా అక్కడేనండి. ఇది గుడిని సగం చేసేసారు. మరి ఈ అమ్మవారు బయట అయితేనండి కుంకుమ పూజ చేసుకోవటానికి ఇక్కడ అమ్మవారు విగ్రహం అయితే ఉంటుంది. లోపల మీకు రాజరాజేశ్వరిని చూపిస్తాను. ఇలా మా రాజరాజేశ్వరి గుడి అండి, చాలా స్వచ్ఛమైన తల్లి, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం చేస్తుంది మా అమ్మ. అందుకే మీరు కూడా దర్శనం చేసుకుంటారన్న ఉద్దేశంతో నేను ఈరోజు ఈ వీడియో అయితే పెట్టడం జరిగింది. ఏదైనా సరేనండి, నా మనసుకు అనిపించింది అంటే అది అందరికీ చూపించాలి. ఏదో ఇందులో వీడియో చూస్తారని కాదు కానండి, నేను ఆ అమ్మ తల్లి దర్శనం మీ అందరికీ కావాలి, ఆవిడ అనుగ్రహం మీరు అందరూ పొందాలన్న ఉద్దేశంతో ఈ చిన్న వీడియో అయితే చేయటం జరిగింది. అమ్మవారికి కుంకుమ పూజ చేస్తూ ఉన్నారండి. మా పంతులు గారు అయితేనండి 20 సంవత్సరాల పైనేనండి. అప్పటి నుంచి కూడా ఈయనే మాకు పూజ అయితే చేస్తారు. ఈ రోజున ప్రత్యేకంగా ఈయన ఈ 10 రోజులు ఇక్కడే ఉంటారండి. ఎన్నో సంవత్సరాల నుంచి మాకు అలవాటు. మా గోత్రనామాలతో సహా ఈయన చదివేస్తూ ఉంటారు మాకు. ప్రతి సంవత్సరం మేము పూజలు అయితే చేసుకుంటామండి. 9 రోజులు కూడా అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటాము. నేను ఇక్కడ శ్రీచక్రం ఉందండి. మాకు రాజరాజేశ్వరి కాదండి, శ్రీచక్రం ఉంది. మీకు శ్రీచక్రం ఉన్న రాజరాజేశ్వరి గుడికి వెళ్తే చాలా చాలా మంచిది. మరి ఈ దేవీ నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ కూడా పూజ చేసుకునే ప్రతి ఒక్కరూ కూడా సంధ్యా సమయంలో మీ ఇంట్లో కుదరకపోతే సంధ్యా సమయంలో అమ్మవారి దగ్గరికి వెళ్ళి కాసేపు కూర్చుని తీర్థప్రసాదాలు తీసుకోండి. మా అమ్మ అయితే చీర బాగా వేయలేదండి, మనీ మడత పెట్టి నేను ఇచ్చాను. చక్కగా అలంకరించారు, చాలా బాగుంది కదా. నాకైతే కన్నుల పండుగగా ఉంది. మీకు కూడా చూడాలి అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. అదే కాకుండా మా కమిటీ నెంబర్లు కూడా గుడికాడ ఉండగా దూరంగా ఉన్న కమిటీ నెంబర్లో అమ్మవారి ఫోటో పంపించమని అడిగారండి. ఎందుకు నేనే వీడియో చేసి పంపిస్తున్నాను, మన ఛానల్ చూడండి అని చెప్పానండి. చూసారు కదా, ఇలా ఉపయోగపడింది అందరికీ. అమ్మవారి దర్శనం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ 9 రోజులు అమ్మని దర్శించుకుని అమ్మ చల్లని చూపులో తరించండి. నాకు మీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ బై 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 బై.